హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో ఇల్లు ఇల్లాలు పిల్లలు వర్సెస్ గుండె నిండా గుడి గంటలు సీరియల్ టీమ్స్ మధ్య పోటీ అయితే జరగబోతుంది. ఇక గుండె నిండా గుడి గంటలు అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది బాలు మీనా, కానీ మనందరికీ గుర్తొచ్చేది బాలు అలాగే శ్రీముఖి. వీళ్ళిద్దరి జోడీని ఇష్టపడే వాళ్ళు చాలా మందే ఉన్నారు. వీళ్ళకి మంచి ఫ్యాన్స్ కూడా ఉన్నారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో కొన్ని పిక్స్ పెట్టమని చాలామంది అడుగుతూ ఉంటారు. అలాగే వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా చాలా క్యూట్గా ఉంటుందని చాలామంది కమెంట్స్ అయితే పెడుతూ ఉంటారు కదా. వాళ్ళందరికీ చక్కగా గుడ్ న్యూస్ అయితే చెప్పేస్తున్నాను. ఈ వారం అయితే బాలు అయితే వచ్చేస్తున్నాడు స్టార్ మా పరివారానికి. ఇక శ్రీముఖి ఆనందాలకి హద్దులేవని చెప్పచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి గుండె నిండా గుడి గంటలు ప్లస్ ఇల్లు ఇల్లాలు పిల్లల్లో ఎంతమంది జోడీలు ఉన్నారో తెలుసు కదా. నలుగురు జోడీలు అంటే ప్రభాకర్ గారిది కూడా ఒక జోడీ అనే చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా యంగ్గా ఉంటారు కాబట్టి. ఇక శ్రీముఖి అయితే అడిగేసింది, ఏంటి చాలా రొమాంటిక్గా తయారయ్యి వచ్చేసారని ప్రభాకర్ గారిని అడిగితే, ఇక్కడ మా బుజ్జమ్మలాగే నువ్వు కూడా చాలా ముద్దుగా ఉన్నావని శ్రీముఖిని అంటూ ఉంటాడు. ఇదేంటి మీరు చెప్పండి, సెట్లో కూడా ఇలాగే ఉంటారంటే ఇట్లాగే రొమాంటిక్గా ఉంటారని చెప్పేసి మన ఆమని గారు కూడా చెప్పేస్తూ ఉంటారు. నిజంగా క్యూట్గా ఉంటారు వీళ్ళు కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ప్రేమ అలాగే ధీరజ్, వీళ్ళిద్దరిని కూడా ఏదో ఒక మాట అందే ఉండదు కదా మన శ్రీముఖి. ఇక తన మీద పూలు చల్లుతూ తన మీద కూడా ఒక పోయెట్రీ ఏదో చెప్తూ ఉంటాడనమాట. ఇక భార్య అని చెప్పగానే భార్య శ్రీముఖి అని చెప్పేసి ధీరజ్ అయితే ఆ ప్రేమకు బదులు శ్రీముఖిని అయితే పొగుడుతూ ఉంటాడు. ఇలా సరదా సరదాగా జరిగిపోతూ ఉంటుంది. వీళ్ళందరిలో ఎవరి జంట బాగుంటుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇక మనకు వచ్చేసరికి బాలుని చూడగానే మన శ్రీముఖికి కవితలే కవితలు. అందరూ బలం కోసం తాగుతారు పాలు, నా బలం మాత్రం నా బాలు అని చెప్పేసి బాలు మీద ఒక కవిత అయితే చదువుతూ ఉంటుంది. అందరూ ఆహా ఆహా ఓహో ఓహో అంటూ ఉంటారు. ఇక హరి కూడా తక్కువేం కాదు కదా, అందరి మీద కురుస్తుంది వాన, మన అందరి గుండెల్లో ఉంటుంది మీనా అని చెప్పేసి మీనా మీద కూడా ఒక కవిత చదవగానే ఇక అందరూ కూడా సూపర్గా నవ్వుతూ ఉంటారు. ఇక మన బాలు అయితే కామ్గా ఉండడు కదా, తన తమ్ముడైనటువంటి తన పేరు కరెక్ట్గా గుర్తు రావట్లేదు కానీ అక్కడ కూడా పాపం తన తమ్ముడిని ఎన్ని పంచెస్ వేస్తాడంటే, నేను వీడికి ఒక ఫర్నిచర్ షాపు అయితే పెట్టించాను శ్రీముఖి నా సీరియల్లో, కానీ వీడి చూడు ఎలాంటి డ్రెస్ వేసుకొచ్చాడు, మెకానిక్ షాప్ డ్రెస్ లాగా ఎంత ఫన్నీగా ఉన్నాడో అని చెప్పేసి తన మీద అక్కడ కూడా చెప్తూ ఉండగా ఇంకా అందరూ నవ్వుకుంటూ చాలా సరదా సరదాగా చాలా మంచి మంచి గేమ్స్తో ఈ యొక్క స్టార్ మా పరివారం అయితే జరగబోతుంది. ఇక వీళ్ళందరి జంటలతో చూడముచ్చటగా కలకలలాడుతూ ఉంది స్టార్ మా పరివారం. ఇక వీళ్ళతో ఫన్ కానివ్వండి, అలాగే వీళ్ళకి సన్మానాలని రకరకాల గేమ్స్తో ఇక బాలు వస్తే ఊరికే ఉంటుందా మన శ్రీముఖి, ఎన్నెన్నో గేమ్స్ ఆడిస్తూ ఎంత ముచ్చటగా తన పక్కన కూర్చొని తన మీద చేతులు వేసుకొని ఇక అలాగే మీనాని ఎన్నిసార్లు ఇబ్బంది పెడుతుందో చూస్తూ ఉండండి. అంటే ఫన్గానే లేండి, ఎందుకంటే నీ బాలు నేను తీసేసుకుంటున్నానని సరదా సరదా మాటలతో సరదాగా ఈ యొక్క స్టార్ మా పరివారం అయితే గడిచిపోతుంది. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ఎవరెవరైతే బాలుని శ్రీముఖిని మిస్ అవుతున్నారో వాళ్ళందరికీ మాత్రం పండగగానే ఉంటుంది ఈ స్టార్ మా పరివారం. ఇక ఈ అన్ని జంటల్లో ఏ జంట మీకు బాగా ఇష్టమైనది, ఆ సీరియల్లో కానివ్వండి ఈ సీరియల్లో కానివ్వండి, ఎవరు ఇష్టమైన జంటో కమెంట్స్ రూపంలో మాత్రం తెలియజేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Latest updates ఏదన్నా ఉన్నా కానీ వాటన్నిటిని ముందుగానే మన ఛానల్లో అయితే చెప్పేస్తాను. Thank you so much for watching.